ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు కదా ఏకగ్రీవంగా బొత్స సత్యనారాయణ గారు. ఆయనకి శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా ఇస్తూ లేఖ రాశాడు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు లేళ్ల అప్పిరెడ్డి ఉన్నాడండి. లేళ్ల అప్పిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి సొంత మనిషి, అతనికి ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ అతనికి ఇచ్చారని చెప్పి అలిగి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు అలిగాడు. ఆయన అల్లుడు కిలా రోసే రాజీనామా చేశాడు, ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి. ఏమండి ఇంత పెద్ద సీనియర్ ఉంటే ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు ఆయనకి ఇవ్వకుండా ఫ్లోర్ లీడరు, మన ప్రతిపక్ష నేత హోదా, అది ఎట్లాగో అసెంబ్లీలో లేదు, విధాన సభలో లేదు కదా జగన్మోహన్ రెడ్డి గారికి. YSRCP కి అవకాశం ఉన్నది కౌన్సిల్లో, ఎందుకంటే వాళ్ళకి చాలామంది సభ్యులు ఉన్నారు కాబట్టి. అయితే అక్కడ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారికి ఇవ్వకుండా, కనీసం ఆయనతో ఒక మాట కూడా చెప్పకుండా ఈ లేళ్ల అప్పిరెడ్డికి ఇచ్చుకున్నాడు ఈయన తన సొంత మనిషికి అని చెప్పి కిలారి రోశయ్య ఆ రోజున ప్రెస్ మీట్ పెట్టి రాజీనామా కూడా చేశాడు. ఇప్పుడు ఆ పదవిని లేళ్ల అప్పిరెడ్డిని రాజీనామా చేయించి బొత్సాకి ఇచ్చారు. అంటే బొత్సాకి ఇవ్వకపోతే మరి కుదరదు కదా, సీనియర్ లీడర్ కదా. ఆ విషయంలో కరెక్ట్ నిర్ణయం తీసుకున్నాడు అనుకోండి జగన్మోహన్ రెడ్డి, అందులో సందేహం లేదు. అయితే ఈ సందర్భంగా మాట్లాడుతూ బొత్స ఒక మాట అన్నాడండి, ఇది ఆసక్తికరం. ఈ క్షణం వరకు అయితే విశాఖే. ఏమిటి విషయం అంటే, విశాఖపట్నం కార్యనిర్వాహక రాజధాని, ఈ క్షణం వరకు అయితే అదే మా పార్టీ విధానం, దాన్ని కొనసాగిస్తామా లేదా అనేది మళ్ళీ పార్టీలో చర్చించుకుని వెల్లడిస్తాం అని బొత్స తెలిపారు. సో ఇంత జరిగిన తర్వాత కూడా విశాఖపట్నమే మాకు కార్యనిర్వాహక రాజధాని అని చెప్తున్నారన్నమాట. చింత చచ్చినా పులుపు చావలేదు అంటానికి ఇది ఎగ్జాంపుల్. అందుకనే ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ ప్రభుత్వం అమరావతికి సంబంధించి అన్ని రకాల చర్యలు తీసుకోవాలి. ఎటువంటి మార్పులు చేయడానికి, ఎటువంటి టింకరింగు చేయడానికి వీలు లేకుండా పకడ్బందీగా పటిష్టంగా అన్నీ చేయాలి. అలా చేయకుండా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కా కాలయాపన చేసినట్టు చేస్తే మాత్రం చాలా ప్రమాదకరం ఇది. ఎందుకంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏమవుతుందో తెలియదు, ప్రజలు అప్పుడు ఏమని భావిస్తారో తెలియదు, అప్పుడు ఎవరు ముఖ్యమంత్రిగా వస్తారో, ఏ ఏ ప్రభుత్వం ఏర్పడుతుందో తెలియదు. మళ్ళీ ఈ మార్పులు చేర్పులు అనేది జరగకుండా క్యాపిటల్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు చాలా కేర్ఫుల్గా అన్ని రకాలుగా దానికి నట్లు బిగించాలి. లేకపోతే మాత్రం ఇది ప్రమాదకరం అని చెప్పడానికి బొత్స సత్యనారాయణ గారి కామెంట్సే పెద్ద ఎగ్జాంపుల్.